Hello hi friends, welcome to my channel. And ఈరోజు మసాలా kakarakaya fry చేసి చూపించబోతున్నాను. ముందుగా అయితే ఇలా ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని తగినంత కాకరకాయలు నీట్గా శుభ్రం చేసి ఇలా కట్ చేసి పెట్టుకోండి. నేను కట్ చేసిన విధంగా ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా అన్నీ వేసేసుకోండి. కాకరకాయలంతా మగ్గి ఇలా సాఫ్ట్గా వచ్చే వరకు వేయించుకోండి. ఇలా ఉంటే చాలు. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఉంటే చాలు. నేను చూపించిన విధంగా అంత క్రిస్పీగా కాదు, మరీ అంత మెత్తగా కూడా ఉండకూడదు. ఇలా మీడియంలో ఉంటే చాలు. మళ్ళీ ఇంకో కడాయి పెట్టేసుకొని కొద్దిగా అంత ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, ఆనియన్, ఇందులోనే నేను మినప్పప్పును కూడా వేసాను, చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చాలు. ఇలా అన్నీ దోరగా వేయించుకోండి. చిటికెడంత పసుపు, మరీ అంత మాడిపోయినట్టు కాకుండా మరీ అంత ఇది కాకుండా కొద్దిగా లైట్ బ్రౌన్ కూడా కాకుండా కొద్దిగా వచ్చేటట్టుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. పచ్చి పచ్చిగా ఉండకుండా వేయించుకుంటే చాలు. అండ్ ఇప్పుడు మిక్సీ జార్లో మనం ఏవైతే పోపు గింజలు, ఆనియన్, చింతపండు ఇవన్నీ తీసుకున్నాం కదా, అవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే కారం పొడి వేస్తున్నాను. కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత పైనుంచి సాల్ట్ వేసుకోండి, ముందే వేయకండి. అండ్ ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అంటుంది కదా, మసాలా దినుసుల పేస్ట్ అంతా, సో ఇలా అన్నిట్లో స్టఫ్ చేసి మళ్ళీ ఒక కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని టీ టేబుల్ స్పూన్ అంతా, ఎందుకంటే ఆల్రెడీ మనము కాకరకాయను ఉడికించాం కాబట్టి కొద్దిగా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏవేవైతే స్టఫ్ చేసుకున్నామో అవన్నీ మూకుల్లో ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ హీట్ ఎక్కాక మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు ఆల్రెడీ వేయించుకున్నాం కానీ ఇంకా కొద్దిగా రెడ్ కలర్లో వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇలానే తిరిగేయకుండా ఒక టర్న్ చేయకుండా ఫస్ట్ అయితే ఇలా అన్నీ పెట్టేసుకొని క్యాప్ పెట్టేయండి ఒక 5 మినిట్స్ పాటు. ఆ 5 మినిట్స్ పాటు లేకపోతే మీకు అంత ఇష్టంగా లేకపోతే మరీ అంత రెడ్ వచ్చే వరకు కాకుండా ఇలా కూడా వేయించుకోవచ్చు. ఒక 2 మినిట్స్ పెడితే చాలు. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసి ఇలా వదిలేయండి. క్యాప్ పెట్టేసి ఇలా 2 మినిట్స్ వదిలేసి మళ్ళీ వాటిని క్యాప్ తీసి ఇలా ఇంకో వైపు టర్న్ చేయాలి. ఆల్రెడీ మీకు అర్థమవుతుంది, ఇది కొద్దిగా మాడినట్టుగా అయ్యింది. ఇలా ఈ కంటెన్సెన్స్లో ఉంటే ఓకే. నాకైతే ఇలా చేసుకుంటేనే ఇష్టం, బాగుంటుంది వేడి వేడి అన్నంలో.
సో ఇలా చేస్తే ఏంటి అంటే 1 వీక్ వరకు అయినా ఉంటుంది ఇది కాకరకాయ మసాలా ఫ్రై. సో ఇట్లా మా ఇంట్లో ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే ముద్దపప్పులోకి కానీ ఏదైనా పప్పు పెరుగు ఇలా వేసుకొని తింటే పక్కకి ఇది టేస్ట్ చాలా బాగుంటుంది.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని కొన్ని వంటకాల కోసం.